గతంలో మరి కేసిఆర్ గారు ఏం చేసింది ఏం చేసింది అని చెప్పేసి అడుగుతా ఉన్నారు అధ్యక్ష నేను కొన్ని విషయాలు చెప్తున్నా అధ్యక్ష ఎక్కువ చెప్పను ఒక ఒక టూ మినిట్స్ అధ్యక్ష ఒక టూ మినిట్స్ అధ్యక్ష ఇంటింటికి నల్లా కనెక్షన్ ఏ లక్ష్మణ్ కుమార్ అధ్యక్ష అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష మాట్లాడండి శ్రీమతి అధ్యక్ష మీరు మా సభాపతి అధ్యక్ష మరి ఇక్కడ ఉన్నటువంటి సభ్యుల యొక్క హక్కులను కాపాడాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది అధ్యక్ష అయితే నిన్న ఏదైతే మీరు అన్నటువంటి ఉన్నాయో మరి నేను మాట్లాడుతున్నటువంటి సందర్భంలో నేను సబ్జెక్ట్ని ఎక్కడ కూడా డివేట్ కాలేదు అధ్యక్ష నేను ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ రూరల్ డెవలప్మెంట్ మేము మాట్లాడుతున్నానని చెప్పేసి ఫస్ట్ ఏ చెప్పడం జరిగింది అధ్యక్ష మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మేము వెయిట్ చేసినాం అధ్యక్ష రాత్రి ఎనిమిది గంటలకు నాకు టైం ఇచ్చినా కూడా ఓపికతో ఉండి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో తొందరగా కంప్లీట్ అని చెప్పేసి మీరు చెప్పి మైక్ కట్ చేసినప్పుడు మేమందరం కూడా మా సభ్యులు మేమందరం కూడా ఒక రెండు నిమిషాలు ఇవ్వండి అధ్యక్ష అంటే మీరు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో నాకే వినబడట్లేదు నాకే వినబుద్దవట్లేదు వీళ్ళందరూ ఎట్లా వింటున్నారో అని చెప్పేసి అనడం నిజంగా కూడా చాలా బాధ వేసింది అధ్యక్ష ఎందుకంటే మరి మా ప్రోటోకాల్స్ కి సంబంధించినటువంటి ఇష్యూలో మీరు ఇన్వాల్వ్ అయ్యి మరి జిల్లా కలెక్టర్ మాట్లాడినటువంటి మీరే ఒక మహిళగా నేను మాట్లాడుతున్నప్పుడు ఒక సీనియర్ శాసనసభ్యురాల్ని మంత్రిగా పనిచేసినాను నేను ఎక్కడ కూడా అన్పార్లమెంట్లీ మాట్లాడలేదు ఎందుకంటే శ్రీమతి సునీత లక్ష్మణారెడ్డి గారు అంటే మాకు గౌరవం రన్నింగ్ కామెంటర్తోనే వచ్చింది ఎవరు మాట్లాడుతున్నారు మహిళలు అంటే ఎన్నలేని గౌరవం నాకు నాకు ఎనిమిది మంది సిస్టర్స్ ఉన్నారు నేను మహిళలను చాలా ఎక్కువ గౌరవిస్తాను నేను ఆరు ఈ ఈ సీటు మీద ఉండి నేను మిమ్మల్ని అన్న అనుకోవడం మాత్రం చాలా పొరపాటు అది మీరు మాట్లాడేటప్పుడు రన్నింగ్ కామెంటరీ ఇక్కడి నుంచి అక్కడి నుంచి వస్తున్నది వారు మాట్లాడి వినబడతలేదు నాకే వినబడతలేదు మీకు వినబడుతుందా అని చెప్పిన మిమ్మల్ని మిమ్మల్ని ఉద్దేశించి మిమ్మల్ని ఉద్దేశా ఆ వినబుద్ధి అయితే లేదు నా మాట్లాడింది అని చెప్పినా కానీ వారిని ఉద్దేశించి చెప్పింది కాదు నేను మీరు తప్పుగా భావి భావించి మీ మనసు కష్టపడితే విత్డ్రా చేసుకుంటాను